పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలంలో పెదతాడేపల్లి, చినతాడేపల్లి, వెంకట్రావుపాలెం, అప్పారావుపేట, అమృతవరం, లింగారాయుడుగూడెం, అరుగోలను, కుంచనవల్లి గ్రామాల్లో మురుగునీటి సమస్య పరిష్కరించే మ్యాజిక్ డ్రైన్ల పనులను గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ పాల్గొన్నారు. పల్లెలను పర్యాటక ప్రాంతాల మాదిరి సుందరంగా తీర్చిదిద్దడమే కూటమి ముందున్న ధ్యేయమని, ఆ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సహకారంతో నియోజక అభివృద్ధికి కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు.
తాడేపల్లి రూరల్ మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో నాతో పాటుగా భాగస్వామి అయినటువంటి మా సోదరి జడ్పీ చైర్పర్సన్ పద్మశ్రీ గారికి, మా ప్రసాద్ గారికి, అదేవిధంగా ఈ గ్రామ సర్పంచ్ రాంబాబు గారికి, ఉప సర్పంచ్ రాంబాబు గారికి, అదేవిధంగా ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ సుబ్బరాజు గారికి, అదేవిధంగా మండల ప్రెసిడెంట్ ప్రసాద్ గారికి, జడ్పీటీసీ ఆంజనేయులు గారికి, అదేవిధంగా పుల్లా బాబీ గారికి, మరి ఇంకా జగన్నాథపురం మన అన్నవరం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన కూటమి నాయకులకి, వీరన్న గారికి, ఇంకా కూటమిలో ఉన్నటువంటి నాయకులందరికీ, ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ఉదయపూర్వ నమస్కారం. నేను ఇక్కడ పాదయాత్ర చేసినప్పుడు నాతో పాటు అడుగులు అడుగేసినటువంటి గ్రామస్తులందరూ కూడా అడిగింది ఒకటే, సార్ ఎప్పుడు కూడా రోడ్లు నీటి మీద నిలబడిపోతున్నాయి, రోడ్డు మీద నీళ్ళు నిలబడిపోతున్నాయి, నడవడానికి ఉండలేదు, మురుగు ఎక్కువైపోయిందని చెప్పడం, దాన్ని చాలా రకాలుగా సాల్వ్ చేయాలని చూడడం కూడా జరిగింది. అది అవ్వలేదు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి ఒక ఈ డ్రైనేజ్ అని చాలా అవసరం కాబట్టి మ్యాజిక్ డ్రైన్స్ అని కొన్ని తక్కువ ఖర్చుతో చేసే విధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టడం, దాంట్లో తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారిగా దీన్ని ప్రారంభించడం అనేది చాలా శుభసూచకం. ఎందుకంటే ఇవాళ ఆల్రెడీ పెత్తాడిపల్లిలో చేసాం, మరి అమృతపురంలో చేసాం, అదేవిధంగా లింగారాయుడుగూడెంలో చేసాం. ఇవన్నీ కూడా ఈ గ్రామస్తుల అవసరాల నిమిత్తం ఖచ్చితంగా చేస్తాం. అదేవిధంగా ఇక్కడ రాంబాబు గారు కూడా గెలిపించమని చెప్పాం ఆ రోజు ఇక్కడ ప్రజల్ని, మా మాట గౌరవించి గెలిపించారు. ఆ విశ్వాసంతో నేను పనిచేస్తా ఉన్నా, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఆ రోజు సుబ్బరాజు గారు వీళ్ళందరూ కూడా నా కోసం సపోర్ట్ చేసి ఈ క్లస్టర్లో ఉన్న గ్రామాలందరూ కూడా ఆయన నా దగ్గర కొంత డబ్బు తక్కువ ఉన్నా సరే నేను చూసుకుంటానండి అని చెప్పి నాకు భరోసా ఇచ్చి ఆ రోజు ఇక్కడ అందరినీ గ్రామస్తులందరినీ నాతో పాటు కలిసి అడుగులు వేయించినటువంటి సుబ్బరాజు గారికి, అదేవిధంగా ఈ గ్రామ ఉప సర్పంచ్ రాంబాబు గారికి, అదేవిధంగా మా రాంబాబు పిల్లా రాంబాబు గారికి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి అందరూ కూడా ఉదయపూర్వ నమస్కారం. ఎందుకంటే మీరందరూ చేశారు కాబట్టి నేను గెలిచాను కాబట్టి నేను ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజల రుణం తీర్చుకునే విధంగా నేను పనిచేస్తాను. ఇటు దండగారిలో కానీ ఇక్కడ కానీ మీరు అడిగినా అడగకపోయినా ఇక్కడ అవసరాలని నాకు తెలుసు. ఖచ్చితంగా అవసరాలు చేసే దిగుతుంది, దాంట్లో అనుమానం లేదు. ఎవరు ఏమనుకున్నా మీరందరూ అభివృద్ధికి సహకరిస్తే ఇంకా ఫ్రీగా అవుతుంది. అభివృద్ధి విఘాతం కలిగిస్తే దానివల్ల నష్టపోయేది ప్రజలు. కాబట్టి మనందరూ కలిసికట్టుగా ప్రజలు నమ్మి మనకు ఓట్లేశారు.
ఎలక్షన్ వరకు రాజకీయం మాట్లాడదాం, ఎలక్షన్ అయిన తర్వాత అభివృద్ధి మాట్లాడాలా, పేద ప్రజల కష్టాల్లో మనం ఉండాలి. ఇక్కడ ఏదైతే మనం ఎలక్షన్ ముందు అన్ని వాగ్దానాలు చేస్తాం, కానీ ఎలక్షన్ అయిన తర్వాత దాన్ని మర్చిపోతాం. కానీ అలా కాదు, ఎలక్షన్ ముందు ఏదో వాగ్దానం మనకు గుర్తుండాలి. ఏ ఊరు వెళ్ళినప్పుడు ఇక్కడ పాదయాత్ర చేశాను నేను, నాతో పాటు చాలామంది తిరిగారు, మా శ్రీనివాస్ వీళ్ళందరూ మన నాతో పాటు అన్న చాలామంది తిరిగి ఇక్కడ జిల్లాలో నాయకులు ఇక్కడ మా తాడేపల్లి నుంచి కూడా వచ్చి ఇక్కడ పాదయాత్ర చేసాం. అప్పుడు చాలామంది ఆదరించారు. ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజలకు మనం మంచి చేయాలనుకున్నాం, చేస్తున్నాం, చేస్తాం కూడా. ఇంకా ఏం పనులున్నా నిధులు రావడానికి కొంత ఇబ్బందిగా ఉంది. గది గడిచి 5 సంవత్సరాలు దోపిడీకి గురైనటువంటి రాష్ట్రం ఇది. మరి చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో మళ్ళీ రాష్ట్రం నడుస్తూ ఉంది. ఇవాళ ఏదైతే 6 ప్యాక్ మనం చెప్పి ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి కరపత్రం ఇచ్చాం, దాని ప్రకారం 5 మనం అన్ని 6 ప్యాక్లు 5 ఏదైతే మనం హామీలు ఇచ్చాం అన్నీ కూడా నెరవేర్చాం. ఇవాళ ప్రజల్లో తిరగలిగే శక్తిని మనకి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు మనకి ఇచ్చారు. ఇవాళ ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ 15th finance ఇవాళ మీ అకౌంట్లో డబ్బులు వచ్చినాయి. ఇవన్నీ కూడా కూటమి వల్లే మనకు మంచి జరుగుతుందనే విషయాన్ని మనం తెలుసుకుని మన అందరూ కూడా కలిసికట్టుగా ఈ అభివృద్ధిలో మీరు అందరూ భాగస్వాములను కోరుకుంటూ మరి ఇంకా చాలా విలేజ్లు ఉన్న తిరగవచ్చినాయి. ఖచ్చితంగా ఈ గ్రామానికి ఏం కావాలో మన వైస్ ప్రెసిడెంట్ రాంబాబు కానీ, పిల్ల రాంబాబు గారు కానీ, సుబ్బరాజు గారు కానీ నిరంతరం నాకు టచ్లో ఉండి మాకు అది కావాలంటే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇక్కడ మనం ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పాం, ఇస్తాం, దాంట్లో ఏమనుమా అలాంటి అనుమానం లేదు. విత్ ఇన్ షార్ట్ టైమే నేను ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చి ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ గ్రామస్తులు అందరికీ నా ఉదయపూర్వక కృతజ్ఞత. ఎందుకంటే
అందరికీ నమస్కారం. ఈరోజు తాడేపల్లి నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో డ్రైన్లు, రోడ్లు అన్నీ కూడా శంకుస్థాపన, ఓపెనింగ్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీటీసీలకు, ఈ గ్రామస్తులు సర్పంచ్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఈ గ్రామంలో జెడ్పీ నుంచి 20 లక్షల గ్రాంట్తో ఇక్కడ డ్రైనేజీలు కట్టడం జరుగుతుంది. ఈ గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల ప్రతి గ్రామంలో కూడా మన ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామాన్ని కూడా ఏ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని అక్కడ పనులు చేసే కార్యక్రమంగా ఆయన పెట్టుకోవడం జరిగింది. ఆయన వచ్చిన ఈ సంవత్సర కాలం పాటే ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా రెండు కళ్ళ భావిస్తూ ఆయన పనిచేయడం జరిగింది. అలాంటి ఎమ్మెల్యే గారు మీ నియోజకవర్గానికి రావడం అనేది చాలా మీరు అదృష్టం చేసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు తెలుసుకొని ఆయన ఈరోజు పనిచేసే విధంగా ఆయన ముందుకు వెళ్తున్నారు. అంతేకాకుండా మా జడ్పీ నుంచి కూడా ఆయన ఏవే నిధులు ఏ గ్రామానికి ఉపయోగపడతాయనే అడిగి మరీ కూడా మా జడ్పీ నుంచి కూడా ఆయన గ్రాంట్లు తెచ్చుకొని ఈరోజు ఈ సంవత్సర కాలంలోనే ఎన్నో పనులు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా ప్రజల్లోకి వెళ్ళి 24 గంటలు కూడా ఆయన పనిచేస్తున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా ఆయనకి సహకరిస్తున్నారు. ఎక్కడ ఏ తప్పు జరిగినా కూడా ఆయన సహించరు. వెంటనే వాటిని నిలదీసి దానికి పరిష్కారం దిశగా ఆయన పనిచేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆయనకి తోడుగా ఉండి రాబోయే రోజుల్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిపించుకోవాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ఎమ్మెల్యే గారికి, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.